ఇక మహారాష్ట్రలో ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఎన్నికల ప్రచారంలో భాగంగా నాందేడ్ జిల్లాలో డెంగ్లూర్, బోకర్ తాలూకాలో పాలజ్లో సభలు నిర్వహించనున్నారు. పాలజ్లో సభ ప్రాంగణం నుండి మా ప్రతినిధి గంగాధర్ లైవ్లో ఉన్నారు. గంగాధర్, చెప్పండి, అక్కడ సభ ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి? ఈరోజు ఎక్కడెక్కడ సభలు నిర్వహించనున్నారు?
ఏదైతే మహారాష్ట్రలోని ఎన్నికల ప్రచారం ఏదైతే కొనసాగుతుందో, ఎలక్షన్ ఎన్నికల ప్రచారం అనేది కొనసాగుతుందో, ఆ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు బీజేపీ మహారాష్ట్ర బీజేపీ అభ్యర్థి శ్రీజయ చౌహాన్ గారి మద్దతు మద్దతుగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ మహారాష్ట్రకు రావడం అనేది జరుగుతుంది. ఈరోజు ఈరోజు రేపు రెండు రోజులు ఇక్కడ పర్యటన చేసి ప్రచారం కొనసాగిస్తారు. ఈరోజు మాత్రం నాందేడ్ జిల్లా బెంగళూరులో సభ నిర్వహించి ఆ సభ కొన కొనసాగిన అనంతరం ఇక్కడ బోకర్ తాలూకా పాలాజ్ గ్రామంలో సభను కొనసాగిస్తారు. ఈ సభకు అన్ని ఏర్పాట్లు బీజేపీ పార్టీ వారు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఇక్కడ అంతేకాకుండా అతని ఫ్యాన్స్ కూడా తెలంగాణ నుండి కూడా బాగా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి ఇక్కడ అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. మళ్ళీ అదేవిధంగా పోలీస్ సిబ్బంది కూడా బాగా భారీ బందోబస్తును ఇక్కడ ఏర్పాటు చేసి ఎటువంటి సంఘటనలు జరగకుండా భారీ బందోబస్తును కూడా మహారాష్ట్ర పోలీస్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన కార్యకర్తలకు కావచ్చు, అభిమానులకు కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా బీజేపీ నాయకులు ఇక్కడ అన్ని ఏర్పాట్లను మాత్రం పూర్తి చేయడం అనేది జరిగింది.